హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగున్నారని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే మా క్వార్టర్స్ది ఇన్స్పెక్షన్ అయితే ఉందని మెసేజ్ వచ్చింది. మామూలుగా ఆఫీసర్ మ్యామ్స్ వచ్చేసరికి క్వార్టర్ అంతా చెక్ చేస్తారు. అలాగే ఎలా సెట్ చేసుకున్నారు, నీట్గా ఉందా లేదా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీరు కంప్లైంట్ చేసినా అవి రిపేర్ అవ్వడం లేదా, ఇవన్నీ తెలుసుకుంటారనమాట. ఒకవేళ మనకి ఏమైనా నిజంగా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ వెంటనే చేయించేలాగా ఎవరైతే అవి చేయిస్తారో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు. కొన్ని కొన్ని చోట్లయితే ఇలా ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు చక్కగా క్వార్టర్ అదంతా చెక్ చేశాక ఎవరి క్వార్టర్ అయితే బాగుంటుందో నీట్గా పెట్టుకుంటారు, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందో. కొంతమంది అయితే చక్కగా గార్డెన్ అది మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఇదైతే అపార్ట్మెంట్ స్టైల్లో ఉంది కాబట్టి ప్లాన్స్ అలా పెట్టుకొని అలా నీట్గా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. నేను ఎప్పుడు ఇన్ని ఇయర్స్లో 10 ఇయర్స్ నుంచి ఈయనతో తిరుగుతున్నాను, కానీ నాకు ఎప్పుడు ఇన్స్పెక్షన్ అనేది ఎదురవ్వలేదు. ఉంది అని అంటారు కానీ రాలేదన్నమాట. అలాగా మొన్న వీడియోలో ఒకరు కమెంట్ చేశారు, ఆ గ్లాస్ ర్యాక్స్ ఎక్కడ తీసుకున్నారనేసి. ఇవైతే ఇంట్లో గ్లాస్ వర్క్ జరుగుతున్నప్పుడు ఎక్స్ట్రా కటింగ్స్ అవి చేశాక ఎక్స్ట్రా ఉంటాయి కదండి, వాటిని మేము ఇలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాము. తర్వాత మనం గ్లాస్ ఫిట్టింగ్ చేసే ఈ బోల్ట్లు ఉంటాయి కదా, వీటిని మనం మార్కెట్లో తీసుకొచ్చుకొని ఆ గోడకి హోల్ చేసేసి అవి సెట్ చేశాక మళ్ళీ మనం గ్లాస్ సెట్ చేసుకొని పైన నట్టిస్తారు కదా, దాన్ని టైట్గా సెట్ చేసుకుంటే అలా నీట్గా వాల్కి ఉండిపోతాయి అనమాట. వీటికి ఎక్స్ట్రాగా కొనాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా ఇలా అయితే మేము సెట్ చేసుకున్నాం. మిగిలిపోయిన గ్లాస్ని వాటికి సంబంధించిన అవి ఉంటాయి కదా ఫిట్ చేయడానికి, వాటిని తీసుకొచ్చి అలా సెట్ చేసుకున్నాము. ఎక్కువ తెచ్చుకోలేదు, ఓన్లీ 3 పీసెసే తెచ్చుకున్నాం. మళ్ళీ జర్నీలో బ్రేక్ అవుతాయేమో అనేసి మేము 3 తెచ్చుకున్నాము. అంతకుముందు ఉన్న వాళ్ళైతే ఇల్లంతగా మంచిగా సెట్ చేసుకోలేదు. కానీ నేను వచ్చాక చేసుకుందామంటే చూస్తూనే ఉన్నారు కదా, పరిస్థితులు అంతగా అనుకూలించలేదన్నమాట. ఒకవేళ కుదిరితే మళ్ళీ మేము వేరే చోటకి షిఫ్ట్ అవుదాం అన్నట్లుగా ఉన్నాము. అందుకనేసి సరే అదా ఇదో ఈ మంత్ ఎండింగ్కి తెలిసిపోద్ది కదా, ఆ తర్వాత చేసుకుందాం అని అనుకున్నాము. తర్వాత ఈ లోపే నాకు హాస్పిటల్కి వెళ్ళడం, సర్జరీ ఇవన్నీ, వీటి వల్ల నేను డీప్ క్లీనింగ్ అయితే చేసుకోలేకపోయాను. ఈ కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేయడం, టైల్స్ వాటి అన్నిటికీ కొంచెం టైం పడుతుంది. యాసిడ్ వేసి అవన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మొత్తం గ్రీజ్ పట్టేసి ఉన్నాయి కాబట్టి. లేకపోతే నేను స్టిక్కర్ తెప్పించుకున్నాను ఆన్లైన్లో, బుక్ చేశాను, వస్తే అది అంటించేస్తాను. ఇంక ఇవన్నీ కడిగి క్లీన్ చేసే అంత ఇదైతే లేదు, ఎందుకంటే ఎక్కువ మంత్స్ ఏమి ఉండం ఎక్కడైనా, మనం ఒక 5-6 మంత్స్లో వెళ్ళిపోతాం కాబట్టి ఆ స్టిక్కర్ అంటించేస్తాను. నిజానికి ఆ రోజు ఇన్స్పెక్షన్ జరిగితే బాగుండని అనిపించింది. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కొన్ని వర్క్స్ అయితే అసలు అవ్వడం లేదు. ఈ ర్యాక్ ఒకటి అది ఎంత తుప్పు పట్టిపోయిందో కడిగి కడిగి నాకు నీరసం వస్తుంది తప్పితే, అంటే ప్లేట్స్ ఏమన్నా అక్కడే పెట్టుకోవాలి, వేరే ఆప్షన్ లేదు కాబట్టి నేను అది చేసుకుంటున్నాను. ఎంత నీరసం వస్తుంది తప్పితే అదైతే చేయించడం లేదు. అలాగే ఈ కిచెన్ డోర్ వెనక అయితే చెదలు డైలీ పుట్టలు పుట్టలు పడుతున్నాయి. 2 రోజులకు ఒకసారి తీసేయడం మళ్ళీ పెట్టడం. ఈ 2 కంప్లైంట్స్ అయితే మ్యామ్ వస్తే మ్యామ్కి చెప్దాం అనుకుంటే ఆ రోజు అసలు మ్యామ్ రాలేదు. ఈవినింగ్ వరకు అయితే వెయిట్ చేశాం కానీ మ్యామ్ రాలేదు, ఇన్స్పెక్షన్ అయితే జరగలేదు.
మిగతా రూమ్స్ అన్నీ మా వారు పిల్లలు కలిసి సెట్ చేసేసారు. కానీ కిచెన్ ఒక్కటే అది మనం చేసుకోగలిగిందే అనమాట. అది ఎక్కడెక్కడ క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ ఏ సామాన్ సెట్ చేసుకోవాలి, ఇవన్నీ మనం చేయగలుగుతాము. మిగతావంటే ఈజీగా వాళ్ళు సెట్ చేస్తారు, కానీ కిచెన్ మాత్రం మన సామ్రాజ్యం కాబట్టి మనం చేసుకోవాలి. నేను కొంచెం రికవర్ అయ్యాక అన్నీ కొద్దిగా సెట్ అయ్యాక అయితే అంత నీట్గా సెట్ చేసుకుంటాను. అంటే క్లారిటీ వచ్చాక ఇంక ఇక్కడ వేరే చోటకి వెళ్తామా లేకపోతే ఇక్కడే ఉంటామా అనేసి. ఇంక అప్పటి వరకు అయితే ఈ కిచెన్ టైల్స్ ఇవన్నీ మళ్ళీ ఒకసారి నేను లిక్విడ్ అది వేసేసి నీట్గా అయితే ఒకసారి మనది అల్యూమినియం పీచు ఉంటుంది కదా దాంతో రుద్దేసి కనీసం మేడం వచ్చినప్పుడు చూడడానికైనా అనేసి కొంచెం బెటర్గా ఉండాలి కదా అనే చేశాను. మామూలుగా వంట వరకు చేసుకొని అంతవరకు క్లీన్గా ఉంచుకుంటున్నాను. ఎనర్జీ ఎక్కువ వేస్ట్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు ఇప్పుడు ఉంటుంది ఎనర్జీనే తక్కువ. నాకు పిల్లలు, ఈ ఇంట్లో వర్క్స్ ఇవే నాకు సరిపోతున్నాయి ప్రజెంట్. ఇంకా నేను ఒక రొటీన్ అనేది సెట్ చేసుకోలేకపోయాను. అంటే వారానికి 3 సార్లు నేను ఎంహెచ్కి వెళ్ళి రావడం ఇలా ఇలా జరిగిపోతుంది అనమాట. ఒక ఎంహెచ్కి వెళ్ళి ఏ రోజు అయితే వెళ్ళొస్తానో ఆ రోజు ఇంకా అస్సలు ఓపిక ఉండడం వల్ల, అంటే డే అంతా అక్కడికి ఇక్కడ తిరుగుతున్నట్లు అని అట్లా అనిపిస్తుంది. ప్రతిసారి ఇది ఒక వంకలే, మనం చేసుకోవాలంటే ఎంతలోపైనా చేసుకోగలుగుతాం. కానీ నాకు అన్నీ ఒక్కసారిగా ఇది అయిపోయేసరికి అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి నాకు వెంటనే ఇలా అవ్వడం, మళ్ళీ ఇదంతా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. నేను అందుకనే రిలాక్స్ అవుదాం, ఎక్కడికి పోయేదేం లేదు, మెయిన్ ఎంతవరకు వర్క్ అంతవరకే చేసుకొని మిగతా అది వదిలేస్తున్నాను. లేకపోతే అది అవ్వలేదు, ఇది అవ్వలేదు, అది అవ్వలేదు, ఇలాగా బ్రెయిన్ అంతా అసలు ఎలా అయితే పడితే అలా అయిపోతుంది అనమాట. అందుకని అన్నీ వదిలేసాను. के लिए
Food.
हाँ?
Food.
क्या चाहिए?
Food.
Dinosaur को फूड खिलाना है।
हाँ।
दिखाओ कहाँ है आपकी डायनासोर?
और
वही है आपकी डायनासोर। क्या है वो?
हाँ। Dinosaur. Dinosaur करना यूनिक खोलेगा।
डायनासोर का अंडा
हाँ, यूनिक खोलेगा।
इवनिंग खोलेगा?
हाँ।
कौन बताया वो? మా వాడిని చూసారా, ఒక 1 వీక్ బ్యాక్ స్కూల్ నుంచి రాగానే చాలా క్యూట్గా నా దగ్గరకు వచ్చి రెండు చేతులు క్లోజ్ చేసి నా చేతిలో ఒకటి ఉంది తెలుసా సర్ప్రైజ్ అని అన్నాడు అనమాట. ఏంటిది నాన్న అని అన్న. వాడు మాటలు భలే ఉంటాయి అనమాట. ఎక్కువ హిందీ మాట్లాడతాడు, తక్కువ తెలుగు మాట్లాడతాడు, రెండు మిక్స్ చేసి మాట్లాడడం ఇంకా క్లియర్గా రాలేదనమాట. భలే ఉంటాయి వాడి మాటలు అయితే. సీరియస్గా నా దగ్గరకు వచ్చి నా చేతుల్లో ఒకటి ఉంది తెలుసా అన్నాడు. ఏంట్రా చూయించంటే ఓపెన్ చేసి ఇదిగో ఒక చిన్న సీడ్ చూయించి ఇదేంటి తెలుసా డైనోసార్ ఎగ్ అని అన్నాడు అనమాట. వాడు అలా చెప్పగానే ఎంత నవ్వొచ్చిందో వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడంట, ఇది డైనోసార్ ఎగ్, నువ్వు లోపల ఎక్కడైనా జాగ్రత్తగా దాచిపెట్టు, నెక్స్ట్ ఈవినింగ్ ఇది ఓపెన్ అయిపోయి డైనోసార్ దాంట్లో నుంచి వస్తుంది అని చెప్పాడంట. అసలు వాడు మాటలు వినగానే ఎంత నవ్వొచ్చిందో. ఏమన్నా వీడియోస్ తీద్దామని కానీ వాడు అప్పుడు మాట్లాడ్డారనమాట. అసలు ఎంత క్యూట్గా వచ్చి, అదే అంటారు కదా పిల్లలు ఎంత అమాయకులు అనేసి, వచ్చి అది చెప్తున్నాను అనమాట. నా దగ్గర డైనోసార్ ఎగ్ ఉంది, ఇది ఈవినింగ్ ఓపెన్ అయిపోద్దని. తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి 2 రోజులకు ఒకసారి దాంట్లో వాటర్ పోసి దాని కింద క్లాత్ పెట్టేసి దాన్ని నేను చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నాను, స్నానం చేయించాను అని అంటాడు. ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి డైనోసార్కి ఫుడ్ పెట్టాను అని అంటాడు అనమాట. అందుకనేసి నేనేం వాడి కోసం ఏదన్నా డైనోసార్ బొమ్మ తీసుకొద్దామా అనేసి అని అనుకున్నాను.
వాడు డైలీ నన్ను అడుగుతునేవాడు అనమాట. డైలీ ఓపెన్ చేసి చూసి అది కొంచెం కొంచెం బ్రేక్ అయ్యిద్ది కదా సీడ్, అది చూసి డైనోసార్ ఓపెన్ అవుతుందా వస్తుందా అని అడిగేవాడు. నేనేం చెప్పేదానంటే నా పొట్టలో నువ్వు ఉన్నప్పుడు నాకు తెలుస్తుంది కదా ఎప్పుడు బయటకు వస్తుందో, డైనోసార్ కూడా ఎప్పుడు బయటకు వస్తుందో నాకు తెలుస్తుందిలే అని చెప్పాను అనమాట. ఈలోపు ఏదన్నా బొమ్మ కొనుక్కొచ్చి ఇదిగో నిజంగా వచ్చింది అని చెప్పడానికి అన్నట్లుగా నేను డైలీ వాడికి చెప్పేదాన్ని. అలా వీక్స్ నడుస్తూ డేస్ డేస్ నడుస్తున్నాయి కానీ నేను ఆ బొమ్మ అయితే తీసుకురాలేరు. ఇంకా ఆ రోజు ఇన్స్పెక్షన్ అవ్వలేదు కాబట్టి ఈవినింగ్ మా వారితో కలిసి ఒక గంటలో బయటకైతే వెళ్ళేసి వచ్చాం. బడా బజార్ వెళ్ళేసి వచ్చాము. మా వాడికి చాలా తెలివితేటలు ఎక్కువ. అది బయటకు వస్తే నాతో మాట్లాడిద్దా ఆడుకునిద్దా అని చెప్పాడు. నేను చెప్పాను అది కొరుకుతుంది కాబట్టి అది ఒక టాయ్ లాగా రెడీ అయిపోద్ది అని, మూవ్ అవ్వదని చెప్పాను అనమాట. లేకపోతే అది మూవ్ అవ్వకపోతే నా ప్రాణం తీస్తాడు, అందుకని నేను అలా చెప్పాను. కానీ ఎన్ని చోట్ల తిరిగినా డైనోసార్ అయితే దొరకలేదన్నమాట. మొత్తం ఎలిఫెంట్స్, టాటాయిస్, క్యాట్స్, ర్యాట్స్ ఇవన్నీ, ర్యాట్ లేదులేండి, <laughs> డాగ్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి కానీ డైనోసార్ దొరకలేదు. ఒకటే ఒక్క షాప్ దగ్గర ఈ ఒక్క పీసే ఉందన్నమాట. నేనేదో ప్లాన్ చేసుకుంటే వీడు దాన్ని చూసి బాగా సర్ప్రైజ్ అవుతాడని అని అనుకుంటే వీడు అంత సర్ప్రైజ్ ఏం అవ్వలేదు. నువ్వు కొనుక్కొచ్చావా అని అడిగాడు. లేదు, నేను ఆ సీడ్ ఇచ్చేసి వస్తే వాళ్ళు ఒక ట్యాగ్ వేసి ఇస్తారు, అప్పుడు ఇది టాయ్ లాగా రెడీ అయిపోయిందని ఏవో కథలైతే చెప్పాను. కానీ వీడికి తెచ్చిన టాయ్ కన్నా పాపకు తెచ్చిన టాయ్ చూసి వాడు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాడు. కానీ డైనోసార్తో అయితే అంత ఫీల్ అవ్వలేదన్నమాట. తర్వాత చూసుకొని దాన్ని కొంచెం అటు ఇటుగా తిప్పేసి దీనికి ఈ టీత్ ఎందుకు అలా ఉన్నాయి, హ్యాండ్స్ ఏంది ఇలా ఉన్నాయి అనేసి ఇలా బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అయితే అడిగాడు. బాబు కోసం ఏదైనా తీసుకొస్తే పాప కోసం కూడా ఏదైనా తీసుకురావాలి కదా. తీసుకురాకపోయినా తను ఫీల్ అవ్వదు, తను అర్థం చేసుకున్న మైండ్ సెట్. నేను అడగగానే కొనిచ్చే టైప్ కాదు. కానీ నాకే అనిపించింది అనమాట, ఏమన్నా తీసుకొద్దాం పిల్లలకి, అలాగే ఇంటికి ఏదన్నా తీసుకొచ్చి డెకరేట్ చేద్దాం, ఇలాగా నా బ్రెయిన్ని నేను కొంచెం చేంజ్ చేసుకుంటానమాట. కొంచెం ఫీల్ అనిపిస్తుంది, అసలు ఫీల్ అవ్వకపోతే మనుషులం కాదు కదా, కొన్ని కొన్ని మనకి నచ్చని జరిగినప్పుడు. కానీ వాటి నుంచి ఫీల్ అవుతాను, ఏడుస్తాను, బాధపడతాను. కానీ తర్వాత మెల్లమెల్లగా నాకు నేనే మోటివేట్ చేసుకుంటాను అనమాట, చేంజ్ అవ్వాలి అనేసి. అట్లాగా పాప కోసం అయితే నేను ఇది క్యాట్ తీసుకొచ్చాను. క్యాట్ చూసి వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, వాడికి బాగా నచ్చింది ఆ క్యాట్ అయితే. చూడ్డానికి ఎంత క్యూట్ ఉందో చూడండి, రియల్గా ఉంది కదా ఆ క్యాట్ అయితే చూడ్డానికి. బాబు అయితే ఇప్పుడు క్యాట్ కావాలని గొడవ, డైనోసార్ వద్దు నాకు క్యాట్ కావాలి అనేసి. నేను అంత కష్టపడి వెతికి వెతికి డైనోసార్ కోసం వెళ్ళి చూసి తీసుకొస్తే వాడికి ఆ క్యాట్ నచ్చింది. రియల్గా ఇటు సైడ్ క్యాట్స్ ఇలా ఉంటాయి. ఇంకా ఇంతకన్నా కూడా గోధుమ కలర్లో అంటే క్రీమ్ కలర్లో కూడా క్యాట్స్ ఉంటాయి. మన వైపు మామూలుగా బయట తిరిగే పిల్లులు బ్లాక్ అండ్ గ్రే కలర్లో ఉంటాయి కదా, ఇక్కడ వైట్ అండ్ క్రీమ్ కలర్లో ఉంటాయి. అలాగే పాప చేతిలో ఉంది చూడండి, ఆ కలర్లో ఉంటాయి. రియల్గా నేను ఇంకా వాటిని పెంచుకునే పెట్ క్యాట్స్ ఏమో అనుకున్నా, కానీ వీధిలో ఉండే క్యాట్స్ కూడా అస్సాంలో నేను అలానే చూశాను, ఇక్కడ కూడా అలా చూశాను అనమాట. మంచి ఏంటిది క్రీమ్ అండ్ వైట్ కలర్లో ఉంటాయి. అలాగే పాప చేతిలో ఉన్నది కదా ఆ కలర్లో కూడా ఉంటాయి అన్నమాట. అలాగే ఇంట్లో డెకరేషన్ చేద్దామని కొన్ని ఫ్లవర్స్ అవైతే తీసుకున్నాను. బడా బజార్లో బోల్డ్ అని ఉంటాయండి, కానీ మనం వెతుక్కోవాల్సి వస్తుంది. కాకపోతే అంత బీట్లో అంటే ఎంత రష్ ఉంటుందో దాంట్లో వెతుక్కోవాలంటే చాలా టైం పట్టిద్ది అనమాట. కొంచెం ప్రశాంతంగా వెళ్ళి రావాలి. నేను ఇక్కడ పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, ఇదేమో అంత అలవాటైన ప్లేస్ కాదు. కమాండ్లో ఉన్నప్పుడు అయితే ఎంతసేపు పిల్లల్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చినా ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ వీళ్ళకి పెద్దగా ఏమీ తెలియదు, మళ్ళీ బయటకు అలా వెళ్ళిపోతారేమో అనేసి వాళ్ళిద్దరికి స్నాక్స్ అవన్నీ ఇచ్చి కరెక్ట్గా 1 అవర్లో వెళ్ళడం, ఇవన్నీ తీసుకోవడం, మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. అక్కడైతే నాకు ప్రాబ్లం అనిపించింది. కానీ ఇక్కడ ఎందుకో అసలు నాకు ఏదన్నా కొంటున్నా చేస్తున్నా కూడా వీళ్ళ మీదే ఉంది. ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నట్లుగా. ఇంకా అందుకని వెంటనే అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడైతే నేను సింగిల్ సింగిల్ పీసెస్ తీసుకున్నా కానీ వీటిని మామూలుగా మనం 6 పీసెస్ 12 పీసెస్ అలా తీసుకుంటే కాస్ట్ చాలా తక్కువ పడుతుంది. ఆన్లైన్లో అయితే వీటి కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. హ్యాంగింగ్ ఫ్లవర్స్ అనమాట. వీటిని ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చు. మామూలుగా ఏమైనా స్టాండ్స్ అలా వస్తాయి కదా వాళ్ళు పెట్టేవి, వాటిలో పెట్టేసి హ్యాంగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఎక్కడైనా మనం ఏమైనా చిన్న మేక్లా కొట్టైనా అక్కడ పైనుంచి ఇలా హ్యాంగ్ చేస్తే ఇలా కిందకి వాలినట్టు ఉంటాయి అనమాట. బాగుంటాయి చూడ్డానికి. ఇవి ఎక్కువ రోజు కవర్లో పెట్టుంచేసరికి నేనైతే అక్కడ వైట్ బయట పెట్టలేదు, వైట్ బాగుంటుంది అనేసి అడగగానే ఆయన గోడౌన్లోకి వెళ్ళి తీసుకొని వచ్చి ఇచ్చారు. అవి కవర్లో ప్యాక్ చేసేసరికి మొత్తం ఇలాగ ఏమంటారు చపాతీ ఇలాగ అతక్కపోయి ఉన్నాయి. కొంచెంసేపు తీసి మనం ఇట్లా ఒక 2-3 డేస్ బయట ఎక్కడైనా హ్యాంగ్ చేసి పెడితే మళ్ళీ అవన్నీ ఓపెన్ అయిపోతాయి. అలా హ్యాంగింగ్ ఫ్లవర్స్ కొన్ని కొన్ని ఇలాగా తీసుకున్నాను, ఇలా బంచ్లా ఉంటాయి కదా అవి కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయంతా ఎప్పుడో 2014లో ఫ్యామిలీ పెట్టినప్పుడు 15లో 16లో కొన్నాం అనమాట. ఆ తర్వాత కొన్నవి లేవు. ఇంకా అవన్నీ తీసేసి ఇప్పుడు ఇవి పెట్టుకుందాంలే అన్నట్లుగా ఇవి తీసుకొచ్చుకున్నాం. అలానే ఎక్కువ అమౌంట్ ఏం ఖర్చు పెట్టలేదు. ఒక 400లో నాకు ఈ ఫ్లవర్స్ ఇవన్నీ మొత్తం నేను తీసేసుకున్నాను. కానీ అక్కడ ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మంచి లాభం ఉంటుందన్నమాట. ఇవి మామూలుగా బంచెస్లో తీసుకుంటే అంటే ఒక 6, 12 అలా తీసుకుంటే 70 రూపీస్ 60 రూపీస్కి ఒకటి వస్తుంది. మనం ఒక్కోటి సింగిల్గా తీసుకుంటే 80 రూపీస్ పడుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర మార్కెట్లో అయితే 100 రూపీస్ తీసుకుంటున్నారు. ఇంకా ఆన్లైన్లో అయితే 200, 250 ఉంది. చూడండి, ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి మార్జిన్ వస్తుంది దీంతో. అలాగే ఇట్లా రోడ్ సైడ్ కొంచెం ఇయర్ రింగ్స్ అలా ఉంటే జస్ట్ ఒక సెట్ తీసుకున్నాను. పాపకు బ్యాంగిల్స్ తీసుకున్నాను. పాపకి నాకు రెండు సేమ్ సైజే, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు మా ఇద్దరికి. సపరేట్ సపరేట్ కొనాల్సిన అవసరం లేదనమాట. బ్యాంగిల్స్ అలాగే చెప్పులు కానీ షూస్ కానీ కొంచెం అటు ఇటుగా ఉంటే కానీ ఇద్దరికి సెట్ అయిపోతాయి. టీ షర్ట్స్ కూడా ఇద్దరికి మా ఇద్దరికి సెట్ అయిపోతాయి అనమాట. ఇంకొక 1 ఇయర్ అయితే దాని బట్టలు నా బట్టలు సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు, ఇద్దరికి ఒకటే సరిపోయేలా ఉన్నాయి. ఎంతలో కంటే పిల్లలు చూస్తుండగానే ఆడపిల్లలు త్వరగా గ్రో అవుతారు కాబట్టి హైట్ వెయిట్ చక్కగా వచ్చేస్తారు. అలా తర్వాత ఇవి రెండు తీసుకున్నాను. ఇవి చూడడానికి బాగున్నాయి అని అనిపించేసి అదొక 50 రూపీస్, 50, 50 ఏమో పడ్డాయి. అదేంటి తప్ప వీటి నేమ్స్ గుర్తు రావట్లేదే. అవైతే తీసుకున్నాను, ఇవి కూడా బాగున్నాయి అనేసి మామూలుగా మనం అవి గ్లాస్ రాక్స్ ఉన్నాయి కదా అక్కడ సెట్ చేయొచ్చు అన్నట్టుగా ఇవి తీసుకున్నాను. ఇవి ఆ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, పిల్లలకి ఆ సాఫ్ట్ టాయ్స్, అలాగే ఇవి కొన్ని ఫ్లవర్స్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము.
బొజ్జ పెడుతున్నావా? ఎలా బొజ్జ పెట్ట చూపించమ్మా. ఇటు ఏది నీ క్యాట్ చూపించు, క్యాట్ చూపించు. క్యూట్ లాగా. ఇప్పుడు ఆ క్యాట్ కోసం అయితే ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. పాప పాపం చెప్తే వింటది లేండి, దానికి ఇవ్వాలా లేదు కానీ ఎక్కడ నేను అరుస్తానో అనేసి ఇచ్చేసింది. తర్వాత తెచ్చిన ఫ్లవర్స్ని అయితే ఇంకా ఇంట్లో సెట్ చేసుకుంటున్నాము. ఈ వాల్కి పెట్టున్నాయి కదా, అవి బ్యాంబో వాటితో చేస్తారు. అవి అస్సాంలో మంచి ఫేమస్ అనమాట. వాటితో చాలా క్రాఫ్ట్స్ చేస్తారు, అంటే టాయ్స్ లాంటివి, కార్లు అలాంటివి ఏవేవో చేస్తారనమాట మొత్తం బ్యాంబో వాటితో. అక్కడ గువాహటీలో ఉన్నప్పుడు నేను ఇవి 4 తీసుకున్నాను. అదే వాల్కి పెట్టున్నాయి కదా, వాటిని 4 తీసుకున్నాను. వాటిల్లో ఇలా మనం ఏమన్నా ఇలా హ్యాంగింగ్ ఫ్లవర్స్ కానీ నార్మల్ ఫ్లవర్స్ కానీ మనం సెట్ చేసుకోవచ్చు. నేనైతే వైట్ పెట్టాను ఫస్ట్. నాకు వైట్ నచ్చినాయి, మా వారు వైట్ కన్నా రెడ్ బాగా కనిపిస్తుందని మళ్ళీ వైట్ తీసేసి రెడ్ పెట్టారు. మీకు వైట్ నచ్చాయా రెడ్ నచ్చాయా తప్పకుండా అయితే కమెంట్ చేయండి. నాకైతే వైట్ మంచిగా అనిపించింది, మా వారికి రెడ్ నచ్చింది. సరే వైట్ తీసి నేను ఇంకా పక్కకు పెట్టేశాను, ఆయనకి రెడ్ నచ్చింది కాబట్టి రెడ్ ఉంచేసాను అక్కడ. నెక్స్ట్ అలాగే ఇంకోటి ఇవి తెచ్చాం కదా, వీటిని ఇలాగా గ్లాస్ రాక్స్ మధ్యలో పెట్టేసాం. అక్కడ ఎక్కువ టెడ్డీస్ అవి ఉండేవి పిల్లలవి, వాళ్ళు ఆడుకునేవి, వాళ్ళ గిఫ్ట్స్ వచ్చిన టెడ్డీస్ అన్నీ చాలా జాగ్రత్తగా పెట్టాను అనమాట. ఇంకా అవి టెడ్డీస్ వరకు తీసేసి ఇవి పెట్టేసాము తీసుకొచ్చి. టెడ్డీస్ బెడ్రూమ్లో పెట్టేసేయచ్చులే పిల్లల రూమ్లో అన్నట్లుగా. ఈ వైట్ మిగిలినవి కదా, నెక్స్ట్ ఇంటికన్నా పంపిద్దాం లేకపోతే వీటిని ఇలా అయినా సెట్ చేద్దాం అన్నట్లుగా పెట్టాము. ఏదో ఒక వీడియోలో చూశాను యూట్యూబ్లోనే నేను, ఇలాగా వాళ్ళకి గ్లాసువి ఇవి ఉంటే రాక్స్ ఇలా హ్యాంగ్ చేసి ఉన్నాయి. కాకపోతే వాళ్ళ గ్రీన్ ఉండే మొత్తము, అవి బాగా అనిపించినాయి. కానీ ఇవేదో హెవీ అయిపోయినట్లు అనిపించింది అనమాట. ప్రెజెంట్ అయితే అవి కొంచెం ఓపెన్ అవుతాయి కదా, ఇలా హ్యాంగ్ చేసి పెట్టి ఉంచుతా అనేసి అక్కడే పెట్టేసి వదిలేశాను. తర్వాత ఇక్కడ కీ స్టాండ్ ఖాళీగా ఉందని ఇక్కడ ఒక లీవ్స్, ఒక చిన్న సింపుల్ వైట్ ఫ్లవర్ లాంటిది ఉండేది, అది తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఇలా ఏదో ఒకటి మనకు నచ్చినట్టుగా సెట్ చేసుకున్నాం అనుకోండి, మనం పెద్ద పెద్ద కాస్ట్లీ ఏం కొనాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్నవి తెచ్చుకుంటే ఆ ప్లేస్ కొంచెం చేంజ్ అయినట్లు అనిపిస్తుంది, మనకు కూడా చూడడానికి మంచిగా అనిపిస్తుంది కదా. మనం ఏదో చేసామన్న హ్యాపీనెస్ కూడా మనకు ఉంటుంది. ఒక్కోసారి ఆ ప్లేస్లో నుంచి ఈ ప్లేస్లోకి, ఈ ప్లేస్లో నుంచి ఆ ప్లేస్లోకి చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వాల్కి కూడా ఇది ఒకటి ఉన్నదనమాట, అక్కడ కూడా అది ఖాళీగా ఉందని ఆ ప్లేస్లో ఉన్న ఫ్లవర్సే తీసి నేను తీసుకెళ్ళి కీ స్టాండ్ దగ్గర పెట్టాను. మళ్ళీ అక్కడ ఈ కొత్తగా ఫ్లవర్స్ తీసుకొచ్చాను కదా, అవి పెట్టేశాను. ఈ క్యాట్ చూడడానికి ఎంత రియల్గా ఉందో, పిల్లలకైతే భలే నచ్చినాయి ఈ టాయ్స్. కానీ ఈసారి ఇంకో క్యాట్ కానీ డాగ్ కానీ తీసుకురావాలి, లేకపోతే వాడు అస్సలు వినడు, లేకపోతే పాప తీసుకొని కంప్లీట్గా వాడి దగ్గర పెట్టేసుకుంటాడు. ఏవైనా కొత్తవి తెచ్చావంటే పిల్లలు ఖచ్చితంగా ఆ రోజంతా వాటితోనే ఉంటారు. 2-3 రోజులకు వాటిని మర్చిపోతారు. మా వాడైతే బోల్డన్ని రిపేర్లు చేసి పెడతాడు. ఆల్రెడీ నైట్ పాప క్యాట్ ఇవ్వలేదని చెప్పేసి దాన్ని మెడ వెనక్కి లాగేస్తే అది మొత్తం కాటన్ బయటకు వస్తే మళ్ళీ నేను లోపల పెట్టి స్టిచ్ చేశాను అనమాట. వాటికి తినేటప్పుడు వాడు పక్కన పెట్టుకోవడం, నేను తినిపిస్తున్నాను నేను తినిపిస్తున్నాను, ఇంకా స్నానం కూడా చేయించాలని ట్రై చేశారు కానీ అవి తడిచిపోతాయని నేను ఒప్పుకోలేదు. తర్వాత మా వారు అమెజాన్లో ఈ కర్టన్ ఒకటి ఆర్డర్ పెట్టారంట.
నాకు తెలియకుండా ఈయన ఏదైనా చేశారంటే అది అసలు సక్సెసే అవ్వదు. ఇలాంటివన్నీ చూసుకోవాల్సింది నేనే ఇంట్లో. ఏమన్నా కర్టన్స్ కానీ ఇలా ఎవ్రీథింగ్ నేను ఒకటికి 10 సార్లు చూస్తాను. మిగతా వాటి చోట కంపేర్ చేస్తాను, ఎట్లా ఉంది కాస్ట్, బయట ఎలా ఉంది, ఆన్లైన్లో ఎలా ఉంది. ఇలాగ చిన్న వస్తువు అయినా సరే, 100 రూపీస్ వస్తువు అయినా సరే అది వర్తా కాదా అని ఆలోచించి తీసుకుంటారనమాట. వీళ్ళకి అంతగా చూడరు, రివ్యూస్ కూడా చెక్ చేయకుండా తీసేసుకుంటారు. మా వారు నన్నేదో సర్ప్రైజ్ చేద్దాం, ఏదో ఒక వస్తువు కొందామని కొన్నాను అని నిరూపించుకుందామని ఈ కర్టన్ అయితే తీసుకున్నారు. కానీ ఇది క్వాలిటీ అంత బాగాలేదు, పైగా మాకు సక్సెస్ కూడా కాదు. ఎక్కడైతే మనం ఎంట్రీ అవుతాం కదా కిచెన్లోకి కానీ బెడ్రూమ్స్లోకి కానీ వెళ్ళే దగ్గర మెయిన్ దగ్గర ఇది వేస్తానన్నారు. పాప లాంటి పిల్లలు ఉంటే ఓకే, కానీ మన చెర్రీ బాబు లాంటి పిల్లలు ఉన్నారనుకోండి, రెండో రోజుకి ఈ థ్రెడ్స్ అన్నీ పీకి పక్కనేసేస్తారు. పైగా బాగా మురికైపోతుంది అనమాట ఆ ప్లేస్. ఎందుకంటే వెళ్ళడం రావడం అలాగా ఉంటుంది కాబట్టి బాగా మురికైపోద్ది అక్కడ ఏదైనా పెట్టినా కూడా అన్నట్లుగా. ఇంకా నేను దాన్ని అయితే రిటర్న్ చేసేసాను. మా వారు ఒకసారి ఇలా తగిలిచ్చేసి దీన్ని ఇలా సెట్ చేద్దాం అనుకున్నా అనేసి అని అన్నారనమాట. కానీ అది అసలు సక్సెస్ కాదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.